ఓకే. అరే మీ వదిన హెల్ప్ చేస్తున్నావా
అవునన్నా వదిన
రాజు? సరే కానీ మొత్తం ఎన్ని కాజాలు అవుతాయి?
పది అవుతాయి.
పది అయితే ఇప్పుడు నీకే తొమ్మిది సరిపోతాయి, ఇంక మిగతా ఒకటే మీ మరిదికా?
అన్న ఐదేమో వదినకి, మూడేమో నాకు.
అంతేనటవా? రెండేమో నాకు.
ఆహా నీకు ఒకటే.
పిల్లలకు
పిల్లలకు వద్దు, పిల్లలకు జలుబు.
అయినా తక్కువేగా చేస్తుంది.
అవును వదిన నువ్వు తినకూడదు లోపల లా అన్న వదిన తినకూడదు అన్న, అబ్బాయికి జలుబు చేసింది లోపల.
అయినా ఈ ఆ కాజా పాస్ ఇద్దో ఫెయిల్ ఇద్దో. ఏమైంది? అది కూడా నిజమే రోజు. అవును మరి మీ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి అంత సామాన్యంగా జలుబులు కానీ అలాంటివి ఏం చేయవు కదా.
ఏం చెయ్యు, జలుబు చేసినా కానీ నాకు అసలుకి మెడిసిన్సే వాడను నేను. జలుబు
తగ్గుద్ది ఆటోమేటిక్గా, అది దేవుడిచ్చిన గొప్ప వరం.
వదిన ప్రెగ్నెంట్ అయినప్పుడు హుషారుగా ఉండిద్ది, వదిన స్ట్రాంగ్గా పనిచేసిద్ది.
అవును. పోయమంటారా లోపల మరి?
ఏమంటే ఇచ్చిన
మంటే బ్రతుకు ఆడే ఆటలో ఓహో పానీపూరి
అన్న పానీపూరి గిన్నె గిన్నె
కాల్చి ఏం కాదు. సరే రాజీ, ఇంకా చపాతీలు చేయడమేకా, చేసి చేసిన తర్వాత ఇంకా కాల్చుకోవడమే.
నోరు పడుతుంది
వాడకూడదు.
తీపిది కదా అన్న. పోయి చూడు ఎట్ట ముట్టించు.
మండిందా రాజీ?
అదిగో
పొయ్యి కూడా రెడీ అయిపోయింది, మేము మరి రెడీ చేసిండు త్వరగా కానీ వాళ్ళు ఇంకా.
సరే బావా, ఇదిగో చపాతీ అయితే మొత్తం నాలుగు అయితే రుద్దేశాను. ఇంకా వీటికైతే పిండి ఇంకా
ఎలే అంత నెయ్యి మీద పడుతున్నావు?
నెయ్యి నెయ్యి ఇష్టమేమో వదినకి.
నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది బావా కాజాలకి, అందుకే కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి అప్లై చేసుకుంటూ పిండి కూడా పూసేసుకుంటూ
ఆహా
వదిన కొద్దిగా నైస్గా మాట్లాడు, కొంచెం కొంచెం కాదు, కొద్దిగా లైట్గా నెయ్యి వేసుకోవాలని అన్న, అంతేనన్నా.
ఉండాలి.
అంతే.
మాది అచ్చం తెలుగు భాష, పల్లెటూరు అమ్మాయి నేను, అంతే మాట్లాడతా.
మేము విజయవాడలో ఉన్న సిటీలో ఉన్నాం మేము, అందుకే మాకు ఆటో వచ్చింది.
మా అమ్మమ్మ కూడా ఎక్కువ చెబుతూ ఉండిద్దండి, వీడియోలో మాట్లాడుతున్నావే సరిగ్గా మాట్లాడవే అనిద్ది కదా.
అవును.
అట్లు పట్టుకున్నట్టు వదిన ఫోటోలు పెట్టాను
చెప్పు రాజీ.
సరేనండి, నెయ్యి అయితే రాసిన తర్వాత ఇంకో లేయర్ కూడా వేసేసి రెండు లేయర్లు వేసిన తర్వాత ఇలా ముడత రాకుండా సదరంగా చేసేసుకో.
రెండు లేయర్లు ఇప్పుడు.
ఇలా పిండి అనేది వేసుకుంటూ మొత్తం కలిపేసుకుంటూ ఉండాలండి. ఇలా పిండి రాసుకుంటే ఏంటంటే మనకు లేయర్లు అనేది అతుక్కోకుండా పొరలు పొరలుగా వస్తాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకో లేయర్ కూడా వేసేసుకోవాలి.
ఆ టెన్ లేయర్లు వేయాలి.
డబల్గా.
డబుల్ మనం ఎన్ని లేయర్లు వేసుకుంటే మనకు అన్న చుట్లు అయితే బాగా వస్తాయి. అందుకు ఓకేనండి బాబా.
ఎంతవరకు వచ్చింది రాజే?
ఇంక ఇదిగో బాబా, దీనికి కూడా నెయ్యి అప్లై చేసేసి ఇలా మొత్తం చేసుకోవాలి. మా మరిది ఇంట్లోకి వెళ్ళాడు కదా, ఇంకా మేము ఈ వీడియోస్ కోసం అని చెప్పేసి పిల్లల కోసం అనేది ఏదో ఒకటి స్నాక్స్ అయితే చేస్తాను కదండి. అంతా అసలుకి మేము పెళ్లి చేసామే కానీ మహేంద్ర అయితే అంత చిన్నపిల్ల మనస్తత్వేనండి. ఇంకా చిన్నపిల్ల కానించి అలవాటు కదా ఎక్కువగా పలకరించడం అయితే. ఇంకా అందుకని చెప్పేసి మా వదిన కాజాలు చేస్తుంది, వదిన ఇంట్లో ఏమన్నా పొద్దున ఏమన్నా స్నాక్స్ చేసావా తిందామని చెప్పేసి ఇంకా అలా అడుగుతూ ఉంటాడు. ఈ మాదిరిగా అయితే మొత్తం అయితే కలిపేసుకున్నాం కదండి. త్వర త్వరగా అయితే ఇంకా ఇంకో లేయర్ కూడా వేసేసుకొని మనం మొత్తం అనేది రౌండ్ చుట్టేసుకోవాలి.
వదినా నేను చికెన్ పచ్చడి చేశారా?
చేసాం,
చేసాం మన సబ్స్క్రైబర్లకు పంపించాం.
మొన్న మొన్న చికెన్ తెచ్చాక నైట్ మొన్న నాకు పెట్టలేదు కొద్దిగా అయినా.
ఎప్పుడు?
మొన్న పంపితే ఏడింటికల్లా చికెన్ తీసుకురా పోని.
ఆ రోజు చేసింది. ఆ రోజు చేసినప్పుడు పచ్చడి బాగుండదు, రెండు రోజుల తర్వాత బాగుండిద్ది. ఇంట్లో ఉంది కావాలంటే తినిపో అన్నం వేసుకొని. ఏమంటావు?
తినిపో, అన్నం అన్నీ ఉంది, పచ్చడి అన్నీ ఉంది.
ఎన్ని లీటర్లు రాజీ?
సరే వదిన.
అయిపోయింది బావా.
నాలుగు వేసావుగా, సరిపోతాయిగా.
సరేనండి, మనం కట్ చేసుకోవడానికైతే మొత్తం ఒకే లెవెల్లో చేసేసాను కదా చపాతీలు మొత్తం అయితే కట్ చేసే పని లేదు. మొత్తం అయితే ఇంక ఈ విధంగా రోల్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి అప్లై చేసుకుంటూ మొత్తం అయితే అలా రౌండ్గా చుట్టేసుకున్నాం.
కొంచెం కొంచెం పిండి వేసుకుంటాం, తిప్పుకుంటూ రావాలి రౌండ్గా.
అంతే బావా.
మళ్ళీ పందారు పాకం చేయాలిగా.
ఈ ఆయిల్లో ఫ్రై చేసి పంచదార పాకం చేయాలి.
కూడా ఉండొచ్చు అన్న.
మొత్తం అయితే ఈ విధంగా అయితే రౌండ్ చేసుకున్నాం కదండి. ఇంక ఈ అంచులు ఉన్నాయి కదా, ఈ అంచులు అనేది మనకి పలసంగా రావాలి.
సరే అన్న వెళ్తున్నా,
ఉండరా కాజాలు నేను తీసిపోదని
అవి అయిపోయినాక వస్తా.
సాస్ కానీ తీసుకుని రా అప్పుడు మరి.
ఒకసారి సాస్ సాస్ బాగుంది తీసుకొని వస్తా.
సరే అయిపోయింది రాజీ.
వదినా వెళ్తున్నా.
అబ్బాయిని తీసుకొని రా, కాజాలు అయిపోయింది. కొంచెం అయితే వాటర్ పోసేసుకొని ఇంకా అలా లాస్ట్ నా చివర ఇవి అయితే తడుపుకోవాలండి. ఎందుకంటే మనకి ఇదంతా రౌండ్ చేసాం కదా, అంటుకోవాలి కదా. ఇంకా ఈ విధంగా అయితే అంటించిన తర్వాత ఇలా చిన్నగా అనేది అద్దుకోవాలి మనం.
బాయ్ సుహాసిని.
ఏందో రాజీ, నువ్వు ఒక ప్రయోగం చేసినట్టుంది నాకైతే. తర్వాత
మొత్తం అయితే ఈ విధంగా అయితే రౌండ్ చేసుకున్నాం కదండి. కాజాలు అయితే కట్ చేసుకోవాలి.
కొంచెం పెద్ద జాయ్ నెమ్ము తుడు వాడా.
మన కాలు తింబేకింది.
ఇలా కట్ చేసుకోవడమేనా మొత్తం? ఇలా కట్ చేసిన తర్వాత కొంచెం పొడుగు చేయాలిగా మరి. అది ఫెయిల్ అయింది, పక్కన పెట్టు. బాగానే వచ్చిందిలే.
బాగానే వస్తాయి
సరే రాజీ, మొత్తం ఇలా కట్ చేసుకోవడమే కనుక
బావా. మొత్తం ఈ విధంగా కట్ చేసుకుందాం బావా.
పొరల పొరలుగా వచ్చినాయి ఇక.
ఈ విధంగా కట్ చేసుకొని మనం ఇంకా అట్ల కడత అయితే రోల్ చేసుకుంటే కొంచెం పెద్దవి అవుతాయి.
సరే కానీ మరి మొత్తం రౌండ్లు చేసావు కదా, తర్వాత ఏం చేస్తున్నావు?
మొత్తం అయితే రౌండ్ చేసిన తర్వాత మనకైతే చిట్టి చిట్టి గాజాలు అయితే వచ్చినాయి కదండి. ఇంక ఇలా వచ్చిన తర్వాత చేత్తోనే ఇలాగ అనుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇంక ఈ కర్ర అనేది ఇంక ఇలా అనేసుకుంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఏ పొర ఆ పొర మనకి బాగా వస్తాయి.
ఓకే,
మొత్తం అయితే ఈ విధంగా చేసేసుకోవాలి.
సూపర్ ఐడియా.
ఇంకా మహేంద్ర అయితే పొయ్యి ముట్టించేసాడు కదా, బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకుంటే ఆయిల్ వేడైద్ది. ఆయిల్ వేడైన తర్వాత ఈ మొత్తం అనేది లైట్గా ఫ్రై చేసేసుకోవాలి.
ఓకే రాజీ, ఎంతవరకు వచ్చింది?
బావా ఇంకా అయిపోయింది బావా. లాస్ట్ చపాతీ కూడా చేస్తున్నా.
మొత్తం రెడీ చేసి పెట్టావు కదా, పక్కన నూనె కూడా వేడి అవుతా ఉంది. మరి బా ఫ్రై చేస్తాం మరి.
అవి ఫ్రై చేయి బావా, లైట్గానే ఫ్రై చేయి, మంట తక్కువలో పెట్టు బావా.
సరే.
ఆహా చెప్పు మాకు, వేసిన అమ్మటనే తిప్పకూడదు, కాసేపు అలా ఉంచేసి తిప్పేసి.
ఇది గంటకి అడిగే కదా, నీళ్ళు ఉన్నాయి అంతేనా?
నీళ్ళు పడి మంట దీపావా కొద్దిగా.
ఇలా ఫ్రై చేసుకోవడమేగా.
ఇలా లైట్గా ఫ్రై చేసి చేసినట్టుగా లైట్గా ఫ్రై చేసి చేసినట్టుగా పక్కకు తీసేసుకుందాం బాబా. సరేనండి, పంచదార పాకంలోకి అయితే ఒక పంచదార పాకంలోకి అయితే చెమ్ము సగానికి అయితే వాటర్ తీసుకున్నాం కదండి. వాటర్ తీసుకున్న తర్వాత పంచదార కూడా తీసేసుకొని పంచదార లేత పాకం వచ్చేదాకా అయితే కరగనిచ్చేసుకుందాం. ఓకేనండి, పంచదార పాకం అయితే మనకు బాగా కరిగేసింది కదా. ఇంక రెండు నిమిషాల సేపు అయితే బాగా మరగనిచ్చేసేసుకొని బాగా మరిగిన తర్వాత మడత కాజాలను కూడా మొత్తం వేసేసుకోవచ్చండి ఇంక ఈ పాకంలోకి అయితే. ఓకేనండి, ఈ పంచదార పాకంలో అయితే ఈ యాలకులు వేసేసుకుందాం. యాలకులు వేసుకున్న తర్వాత నిమ్మకాయ కూడా పిండేసుకుందామండి కొంచెం అయితే.
యాలకులు అలానే చింతపులుసు ఇంకా యాలకులు అలానే నిమ్మకాయ అయితే పిండేసుకున్నాం కదా, మనకైతే పంచదార పాకం అనేది రెడీ అయినట్లే. ఇంక ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే ఇంక ఇలా మనం చిన్న చిన్న మడత కాజాలు అనేది కూడా వేసేసుకున్నాం. ఇంకా వేసేసుకొని కాసిన కాసిన వేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే మనకి పాకం అనేది కాజాలోకి లోనకల్లా పీల్చేసుకుంటాయి అన్నమాట. మొత్తం అయితే ఈ విధంగా వేసేసుకున్నాం. పాకంలో ఎక్కువసేపు ఉంచినా కానీ మనకి మొత్తం మెత్తంగా అయిపోతాయండి. మెత్తంగా అవ్వకుండా కొంచెం లోనేమో మెత్తంగా బయట ఏమో క్రిస్పీ క్రిస్పీగా ఉండే విధంగా అయితే చూసుకొని పక్కకు తీసేసుకోవాలి. మొత్తం అయితే బాగా పొరలు పొరలుగా బాగా వచ్చాయి ఫస్ట్ టైం చేసినా కానీ. ఈ విధంగా చేసేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకున్నాం కదా, మొత్తం అయితే మొత్తం వేసేసుకున్నాయి మొత్తం అయితే వేసేసుకున్నాయి. ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసుకొని పక్కకు తీసేసుకొని ఇలా మిగతావి కూడా వేసేసుకొని పక్కకు తీసేసుకోవచ్చు. ఇంక మొత్తం అయితే తీసేసిన తర్వాత బావ బావ అయితే చేనుకి వెళ్ళాడు కదా, వచ్చిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూతాను, చూద్దాం మరి. సరేనండి, ఎంతో జ్యూసీ ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉన్న మడత కాజాలు అయితే చాలా బాగున్నాయి కదా. ఈ విధంగా అయితే వచ్చేసినాయి. ఇంకా ఇలా ఎక్కువసేపు ఉంచేసినా కానీ బాగా మెత్తంగా అయిపోతాయి, తినేటప్పుడు అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఇలా లోన జ్యూసీ జ్యూసీగా బయట అయితే క్రిస్పీ క్రిస్పీగా ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ చేసేటప్పుడు అయితే. ఇంక ఇవి అనేది ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకొని మిగతావి కూడా పంచదార పాకంలో కలిపేసుకుందాం. బావ నా సాస్ బాబు కూడా వచ్చారు. ఇవి చూసి ఎట్టున్నాయని చెప్తారో ఏమో మరి.
రాజీ, మహేష్ బాబు వచ్చిండు, కాజాలంట, త్వరగా రావాలి.
వదినా ఒక కర్రలో పెట్టు వదినా మొత్తం.
ఏమంటావు? మా బాబాయ్ కూడా వచ్చాడు మాటల్లోనే.
రెండు అరలకు పెట్టు, అంటే రేపు పొద్దుకు కూడా పని కాడ తీసుకోవాలి.
ఏ ఎట్టొచ్చి నీ ముందు చూపి ఒకసారి లోన తెపాల్లో చూపివా?
వావ్, ఎంత వదిన
చేపలు నేను చూపించాల ముందు
ఓహో
ఒక్కొక్కటి
పది రూపాయలు
సూపర్గా ఉంటాయి.
ఐదు రూపాయలు కాదు.
మొత్తం మూడు ముప్పై రూపాయలు ఇచ్చిపోరా. ఏమంటావు?
మా వదిన డబ్బులు తీసుకోలేదు.
ఓకేనండి, మడత కాజాలు మాత్రం సూపర్గా ఉండే.
అరే రేపు వస్తా వస్తా టిఫిన్ తేరా.
నోట్లు వేసుకుంటే కరిగిపోయేటుండే మాట. తీసుకో.
మా ఆయన కడిగి తింటాడు.
తీస్తా.
పొద్దుటి నుంచి మోటార్ లేదు.
సూపర్ వదిన, ఏం ఉంది.
బాగుండా? ఇక తీసుకో బాబాయ్.
ఇంకా నేను లో ఫ్లేమ్లో చేయాల్సి ఉంది, పెద్ద మంట పెట్టి ఫ్రై చేసేది
ఉండు సాస్ ఉండరా. బాగుండే బాబాయ్. ఓకే అండి, చాలా బాగుండే. ఇంకా పిల్లలకి ఇవ్వదు జలుబు చేసిద్ది అని చెప్పేసి, అయినప్పటికీ వాళ్ళు కొంచెం పెడదాంలే తర్వాత.
వాళ్ళకొద్దు.
ఓకేనండి. స్వీట్ ఎలా ఉందిరా మహేందర్, ఒక మాట చెప్పురా.
లేకపోతున్నాడు. సూపర్గా ఉందన్న.
సూపర్గా ఉందా?
ఆహా ఏం రుచి అని అన్నట్టు
ఆహా ఏం రుచి ఇచ్చింది పో.
వదిలే బాగా చేసింది.
ఓకేనండి, మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్, సరేనా?
ఇంకా అన్న
దేని ఎప్పుడు వచ్చింది మహేందర్?
పోయి రావాలన్న, చూసి రావాలి.
ఒంగోలు వెళ్ళిందా? ఎన్ని రోజులు వచ్చింది మరి?
ఒంగోలు తెలీదన్న, తెలీదు.
చూపించుకుంటుంది అండి. సరేలే. కేకలు
వదిన చేతులు అన్ను, వదినకి ఒక్క అక్షరం ముక్క రాదు. ఇప్పుడు చూడు వంట ఎట్ట చేస్తుందా.
మరి మామూలు కాదు.
అంతా మీ అన్న దయ వల్లే.
మీ వదిన వంటలు చూసి చేసుకోండి.